కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి ఇచ్చిన మాట కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన నేత జగన్మోహన్ రెడ్డి అని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు. కష్టాల నుండి పుట్టినదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారు ఆయన. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల వైసీపీ ఆఫీసులో పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో మహేష్ రెడ్డి, నాయకుడు డాక్టర్ అశోక్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ రెడ్డి వైసీపీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. 2010 నుండి 2019 వరకు ఎన్నో పోరాటాలు చేసి తమ రెక్కల కష్టంతో జగన్మోహన్ రెడ్డిని కార్యకర్తలు సీఎంను చేశారన్నారు. కూటమి ప్రభుత్వం దోచుకోవటం, దోచుకున్నది దాచుకోవడం తప్ప ఏమీ చేయడం లేదని కాసు విమర్శించారు.
మరణం చెందితే వాళ్ళని ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకుంటే, ఆ రోజు దాన్ని సోనియా గాంధీ గారు తీవ్రంగా వ్యతిరేకిస్తే, ఇచ్చిన మాట కొరకు ఆ రోజు అత్యంత బలవంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి బయటకొచ్చి ఇచ్చిన మాట కొరకు స్థాపించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద. పుట్టిన బిడ్డ హాయిగా ఉంటుందనుకుంటాం సహజంగా, కానీ కష్టాల్లో పుట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి రెక్కల కష్టం వైఎస్ఆర్సీపీ పార్టీలోని ప్రతి నాయకుడు, కార్యకర్త చెమటోడ్చి అనేక కష్టాలు 2010 నుంచి 19 దాకా ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం ప్రజల పాలన సౌలభ్యం కొరకు.